నమస్తే. సంస్కృత సౌరభం ఛానల్లో ఈరోజు మనం ఒక పంచతంత్రంలోని నీతి కథను తెలుసుకుందాం. అనగనగా ఒక బ్రాహ్మణుడు ఒక దారిలో వెళ్తూ ఉంటాడు. అదే దారిలో ఒక సరస్సు ఒడ్డున ఒక పెద్ద పులి కూర్చుని, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, ఇదిగో ఈ బంగారు కంకణాన్ని తీసుకో అని ఆ బ్రాహ్మణోత్తముణ్ణి పిలుస్తుంది. బ్రాహ్మణుడు, సహజంగా క్రూర జంతువు కదా, నేను నిన్ను నమ్మి ఎలా ఈ కంకణాన్ని తీసుకునేది అని బ్రాహ్మణుడు చెప్తాడు. అప్పుడు ఆ పెద్ద పులి, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, ఇప్పటికే పశువులన్నింటినూ చంపి పాపాన్ని మూటగట్టుకున్నాను. పాప ప్రాయశ్చిత్తం కోసం ఈ బంగారు కంకణం ఇదిగో నీకు దానం చేస్తున్నాను అని చెప్పెను. ఆ మాటలు విన్నటువంటి బ్రాహ్మణుడు వెంటనే ఆ పులిని విశ్వసించి ఆ పెద్ద పులి దగ్గరికి వెళ్ళాడు. ఆ పెద్ద పులి ఆ బ్రాహ్మణుణ్ణి పక్కనే ఉన్నటువంటి సరస్సులో వెళ్ళి స్నానం చేసి పవిత్రంగా నే చేసేటటువంటి దానం సార్థవంతం కావాలి అంటే ఈ స్నానం చేసి రమ్మని చెప్పింది. వెంటనే ఆ బ్రాహ్మణుడు ఆ మాటలు విన్నటువంటి వెంటనే ఆ సరస్సులో వెళ్ళి స్నానం చేయడానికి దిగెను. అందులో చాలా బురదగా ఉన్నందువల్ల బ్రాహ్మణుడు అందులో కూరుకొని పోయెను. ఆ బ్రాహ్మణుడు, ఓయి పెద్ద పులి, ఎంత నన్ను మోసం చేసితివి అని బాధపడుతూ ఆ బ్రాహ్మణుడు ఇలాంటి నీతి శ్లోకం చెప్పాడు. నదీనాం శస్త్రపణీనాం నకీనాం శృంగినాం తదా విశ్వాసో నైవ కర్తవ్యః స్త్రీషు రాజకులేషు చ. నదులను కానీ, గోర్లు ఉన్నటువంటి వాటిని కానీ, కొమ్ములు ఉన్నటువంటి వాటిని కానీ, చేతిలో ఆయుధం ఉన్నటువంటి వాటిని కానీ, అంతేకాక స్త్రీలను కానీ వీటిని ఎప్పుడూ కూడా మనం నమ్మకూడదని, విశ్వాసో నైవ కర్తవ్య స్త్రీషు రాజకులేషు చ. కనుక ఎల్లప్పుడూ కూడా స్త్రీలను కానీ రాజకులంలో ఆ రాజ దర్బారులో ఉన్నటువంటి రాజులను అనగా నాయకులను కానీ నమ్మి మనం విశ్వసిస్తే ఏ విధంగా పెద్ద పులి సరస్సులో స్నానం చేయమని చెప్పి ఆ బ్రాహ్మణుని మోసం చేసిందో మనం కూడా నష్టాల పాలవుతాము అని ఈ పంచతంత్రంలో విష్ణు శర్మ గారు చాలా చక్కగా ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి విశ్వాసో నైవ కర్తవ్య, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనే.